వల్లభనేని వంశీ అసలు కేసులో కాకుండా కొసరు కేసులో ఇరుక్కుండి ఇప్పుడు గిలగిలా కొట్టుకుంటున్నాడు. ఇంకా మనం దొరకం చిక్కము అనుకుని చెప్పి ధీమాగా కూర్చున్నాడు. సీన్ కట్ చేసేసరికి ఇప్పుడు సడన్గా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళే సిచ్యువేషన్ వచ్చేసరికి ఎక్కడలేని ఫ్రస్ట్రేషన్ వచ్చేసి తనని అరెస్ట్ చేయించిన వాళ్ళ మీద శాపనార్థాలు పెట్టడం జరుగుతుందంట, మట్టు కొట్టిపోతారా అని చెప్పి. అంతేకాదు, తనకు కేటాయించిన గది ఏదైతే ఉందో జైల్లో దాని మీద కూడా ఆయన తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశాడంట. పడుకోవడానికి మంచం కావాలి, అదేవిధంగా రూమ్ శుభ్రంగా లేదు, నాకు వెస్ట్రన్ టాయిలెట్ కావాలి అని చెప్పి ఇలా గొంతెమ్మ కోరికలు కోరటం జరిగిందంట పోలీసు వాళ్ళ మీద వాగ్వాదానికి దిగుతూ. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇంచుమించు ఆయన పెద్ద వయసు అయినా ఆయనకి ఏ విధమైన ట్రీట్మెంట్ జరిగిందో వీళ్ళందరికీ తెలుసు. కనీసం స్థానానికి వేడి నీళ్ళు కూడా ఇవ్వలేదు ఆయనకి. దోమలు కుడుతున్నాయిరా బాబో, మస్కిటోలు తెరలు పెట్టించండి అన్న ఆ వెసులుబాటు కూడా ఇవ్వలేదు. జైలుకి తీసుకెళ్ళిన ఒక్క రోజుకే వల్లభనేని వంశీ ఈ కామెంట్లు చేస్తే దాదాపుగా రెండు నెలల పైన ఉన్నారు, ప్రతిపక్ష నేత కింద ఉన్నారు. గవర్నర్ ఆమోదం లేనిది డైరెక్ట్గా తీసుకెళ్ళి జైల్లో పెట్టడం జరిగింది ఆయన. వల్లభనేని వంశీ ఈ అసలు కేసులో కాకుండా కొసరు కేసులో ఇరుక్కున్నాడు కదా. అదేవిధంగా పార్టీ మారి కూడా అంతే తప్పు చేశాడు. రెండు వేల పద్నాలుగులో టీడీపీలో ఉన్నప్పుడు అధికారాన్ని బాగా ఎంజాయ్ చేశాడు. సడన్గా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయేసరికి, ఇరవై మూడు సీట్లు పడిపోయేసరికి అధికారం లేదు చేతిలో. ఆయన ఆలోచన ఏంటంటే టీడీపీ మళ్ళీ ఇంకా కోలుకునే పరిస్థితి లేదు, మనం ఇందులో ఉంటే కనుక సర్దుకోవాలి ఇంకా అని చెప్పి పక్కనే తోడు దొంగ ఉన్నాడు కదా గన్నవరం కొడాలి నాని, మెల్లంగా ఈయన లాగడం మొదలుపెట్టారు వైసీపీలోకి. ఆ ఉచ్చులో చిక్కున్నాడు ఈ వల్లభనేని వంశీ. యాక్చువల్గా వైసీపీలోకి టీడీపీలోంచి ఎవరన్నా వెళ్ళాలంటే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడునో లేకపోతే లోకేష్నో విమర్శించాలి, అది వాళ్ళ ఎలిజిబిలిటీ. టీడీపీలోంచి వైసీపీలోకి వెళ్ళాలంటే కనుక వాళ్ళని విమర్శించాలి. ఈవెన్ జనసేన ఎమ్మెల్యే కూడా అదేవిధంగా పవన్ కళ్యాణ్ని విమర్శించి వైసీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా అదే జరిగింది టీడీపీలో కూడా. వల్లభనేని వంశీ అత్యంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని విమర్శించి వైసీపీలోకి వెళ్ళిపోయాడు. ఇంకా వైసీపీకి తిరుగులేదు, ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారం అంటున్నాడు, ఇంకా ముప్పై ఏళ్ళు మనం ఇందులో ఉండిపోవచ్చు అనుకున్నాడు. మళ్ళీ సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో అధికారం టీడీపీ చేతిలో ఉంది. వీళ్ళు ఊరుకుంటారు ఇప్పుడు? వీళ్ళు ఊరుకోరు కదా. ఈ వల్లభనేని వంశీ ఏమన్నా సైలెంట్గా వెళ్ళిపోయాడా వైసీపీలోకి? టీడీపీని ఇష్టం వచ్చినట్టు మాటలని వెళ్ళటం జరిగింది.
ఇప్పుడు వల్లభనేని వంశీ కనుక రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీలో ఉండుంటే కనుక ఆయన ఎమ్మెల్యేగా గెలుతుడు, మంత్రి పదవి అనుభవిద్దుడు. ఇప్పుడు ఈ కేసు విషయంలో ఏదైతే తప్పు చేశాడో పార్టీ మారిన విషయంలో కూడా అంతే తప్పు చేశాడు. అసలు కేసు నుంచి తప్పించుకుందాం అని చెప్పి కొసరు కేసులో ఇరుక్కున్నాడు. తనకి రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చిన పార్టీని వదిలేసి కొసర పార్టీలో చేరాడు. ఇప్పుడు కేసులు అనుభవిస్తున్నాడు. దాదాపుగా పదహారో పదిహేడో కేసులు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ వంశీ రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయినట్టే దీంతో.